పోలీసులు అంటే 90% మంది ప్రజలకు సాదాభిప్రాయం ఉండదు. అది నిజం. వారు వేసుకున్న ఖాకీ వెనుక కాఠిన్యం ఉంటుందని అంతా భావిస్తారు. కాని మన నెల్లూరు పోలీసులు మాత్రం అందుకు భిన్నం. ఏదైనా ప్రమాదం జరిగినా, విపత్కర పరిస్థితులు ఎదురైనా వారు తమ మానవత్వాన్ని మాత్రం చాటుకుంటారనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు అనేక ప్రత్యక్ష నిదర్శనాలున్నాయి. ఇటీవల పెన్నా నదికి వరద వచ్చినప్పుడు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది పెన్నా హైవే బ్రిడ్జి నుంచి ల్యాండర్ల సాయంతో కిందకు దిగి అక్కడ చిక్కుకున్న వారిని కాపాడిన వైనం మరువకముందే నేడు బాలాజీనగర్ హైవేపై జరిగిన ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందితే హుటాహుటిన traffic, highway, Balajinagar, Nawabpet police station సీఐలు, సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడి పరిస్థితిని చక్కదిద్దారు. అంతేకాకుండా మృతదేహాలను సైతం సీఐలు, పోలీసులే మోసుకెళ్లి వాహనంలో ఎక్కించి పంచనామా కోసం ప్రభుత్వ ఆసుపత్రికి పంపడం విశేషం. ఆపద, విపత్కర ఘటనల సమయాల్లో నెల్లూరు పోలీసుల సేవలు మాత్రం అభినందనీయమని ప్రజలు సైతం అభినందిస్తున్నారు. వీరు చాటుతున్న మానవత్వానికి జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సైతం మెచ్చుకోవడం విశేషం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.